ఫ్యూచర్ సిటీ జోన్లు, వివిధ రంగాలకు కేటాయించే భూములపై ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తోంది. మరి ఈ నెట్ జీరో సిటీకి హైదరాబాద్ నుంచి చేరుకోవాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ముఖ్యమే. హైదరాబాద్ శివార్లలో శ్రీశైలం హైవేపై ఏర్పాటవుతున్న ఈ సిటీకి నిమిషాల్లో చేరుకోవాలంటే విస్తృతమైన ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ కూడా అవసరమే. దీనిపై సీఎం రేవంత్ చాలాసార్లు ఉన్నతాధికారులతో రివ్యూలు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి, ఔటర్ రింగ్ రోడ్ నుంచి, అలాగే త్వరలో నిర్మితమయ్యే రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఎలా చేరుకోవటం, అలైన్మెంట్లపైన భారీగానే కసరత్తు జరుగుతోంది. మరి అధికారుల ప్రపోజల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి ముఖ్యంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఔటర్ రింగ్ రోడ్, ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్డు నుంచి ఫ్యూచర్ సిటీకి రోడ్డు, మౌలిక సదుపాయాలు, మెట్రో రైల్ కనెక్టివిటీ కల్పించడంపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే వివిధ శాఖలతో వరుస సమావేశాలు నిర్వహించారు. ఓ గైడెన్స్ ఇచ్చారు, క్లారిటీ కల్పించారు. ఫ్యూచర్ సిటీకి 16 రేడియల్ రోడ్లు నిర్మించాలని ఇప్పటికే రూట్ మ్యాప్ ఇచ్చారు సీఎం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 20 నిమిషాల్లో ఫోర్త్ సిటీకి చేరుకునేలా ఉండాలన్నారు. ముచ్చెర్ల అభివృద్ధిపై అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూనే ఉన్నారు. రోడ్ల నిర్మాణానికి ముందే ఎక్కడెక్కడ అవి మెయిన్ రోడ్లకు లింకప్ కావాలి, సిగ్నల్, ఇతర సమస్యలు లేకుండా సాఫీగా జర్నీ చేసేందుకు వీలుగా నిర్మాణాలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రేడియల్ రోడ్లు, outer ring road, regional ring రోడ్ల అనుసంధానానికి అనువుగా ఉండాలని, ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు కానున్న వివిధ పరిశ్రమలు, సంస్థలకు ఉపయోగకరంగా ఉండేలా చూడాలని సీఎం రేవంత్ అన్నారు.